ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరా dairyfarm. మా లావరా dairyfarm లో murra బన్నీ మినిమం యాభై నుంచి అరవై గేదెలు అమ్మకానికి ఉంటాయండి. అన్ని కూడా A one quality top quality గేదెలు అమ్మకానికి ఉంటాయి. గేదెల రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేటు అనేది ఉంటుంది. పాల విషయానికి వస్తే రెండు పూట్ల మీద పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర గాని తెలంగాణ గాని ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఐదు గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మన ఆరోగ్య dairyfarm నుంచి ఇవ్వడం జరుగుద్ది. ఒక వర్కర్ను కూడా మీ ఇంటికాడ గేదెలు దిగే వరకు కూడా పూర్తి బాధ్యత తీసుకుంటే ఒక వర్కర్ను కూడా పంపించడం జరుగుద్ది. అలాగే గేదెల గ్యారంటీ విషయానికి వస్తే మీరు ఈనేసిన గేదెల విషయానికి వస్తే నా దగ్గర ఇరవై ముప్పై గేదెలు ఎప్పుడు నా డైరీలో మూడు వందల అరవై రోజులు ఉండడం జరుగుద్ది. నా డైరీ పక్కన రూమ్ ఉంది. ఒక రోజు కానీ రెండు రోజులు కానీ స్టే చేసి రెండు మూడు పూటలు పాలు చూసుకొని నచ్చితే తీసుకుని వెళ్ళొచ్చండి. అలాగే ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే బొడ్లమై కానీ రొమ్ము కంప్లైంట్ కానీ వచ్చినట్టు అయితే ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఇవ్వడం జరుగుద్ది. ఈ ట్వంటీ ఫైవ్ డేస్ లో బొడ్లమై వచ్చినా రొమ్ము కంప్లైంట్ వచ్చినా గేదెను వాపస్ ఇచ్చి మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. ట్రాన్స్పోర్ట్ అనేది సరిసకం ఉంటుందండి ఎక్స్చేంజ్ చేసేటప్పుడు. గేదెలన్నీ కూడా చూడండి, అన్ని టాప్ క్వాలిటీ హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి. మీకు ఈ నెల వచ్చే నెల కూడా రేట్లు అనేది ఇరవై వేలు తక్కువ ఉంటది గేదె దగ్గర. అన్ని గేదెలు కూడా murra బన్నీ యాభై అరవై గేదెలు ఉన్నాయండి. ఇప్పుడు రైతులు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆరో dairyfarm వచ్చి గేదెలు తీసుకోండి. స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది.